ఈరోజు లక్ష్మీదేవిపల్లి మండలం మైలారం గ్రామ పంచాయతీ మధ్య గుంపు అయినటువంటి ఆదివాసీ గ్రామంలో కన్స్ట్రక్షన్ స్పెషాలిటీస్ IT సర్వీస్ ఇండియా లిమిటెడ్ company వారి సహకారంతో టీం సంభవ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన బిడ్డలకు విపరీతమైన చలి ఉండడం వల్ల ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రమేష్, లాలు అనే ఇద్దరు వ్యక్తులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను వెంటనే ఆ కంపెనీ ఉద్యోగులతో మాట్లాడి ఈ రోజు సుమారుగా మధ్య గుంపు, చింతలమీది, జీవల్లవాగు గ్రామాల్లో ఉన్నటువంటి 50 కుటుంబాలకు కన్స్ట్రక్షన్స్ స్పెషాలిటీస్ IT సర్వీస్ ఇండియా లిమిటెడ్ company ఉద్యోగుల వారి సహకారంతో ఈ రోజు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీ మహిళలకు రగ్గులను వితరణ చేయడం జరుగుతుంది.
అమ్మ తోడు ఒక్కనాడే ఒక్కనాడు తగ్గలేదే. 10 ఏండ్ల పోరు చేసి నెగ్గిండు సూడొక్క రైతు బిడ్డే. రాబందులు తిన్నంక మిగిలినదే తెలంగాణ. గజ దొంగలు దోయంగా నలిగినదే తెలంగాణ. ఎండిన చెట్టుకు నెత్తురునే దారబోస్తా ఉన్నాడే. వాడినా మన బతుకు ఆశలనే చిగురు వేస్తా ఉన్నాడే.